కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీ రామాయణం చిత్రగుహ. గగనవీధికి ఎగిరిన వానరమూక మిడతల దండులా నలుదిక్కులకు సాగుతోంది. సుగ్రీవాగ్నిని రామకార్యాన్ని శిరసావహించి వారు బయలుదేరారు. రామచంద్రుని కనులలో ఆశారేఖ పొడసూపింది. అన్న మనసు కుదుటపడిందని గ్రహించిన లక్ష్మణుడు హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. అందరూ క్షణమొక యుగంగా నిరీక్షిస్తున్నారు. కాలం బరువుగా కదులుతున్నట్లున్నది. కిష్కింధాధిపతి సుగ్రీవుడు కపివీరులకు పెట్టిన మాసం గడువు పూర్తయింది. తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు వెళ్లిన వానరులు తిరిగి రావడం ప్రారంభించారు. అన్వేషణ ఫలించలేదని వారి ముఖాలు చెప్పకనే చెబుతున్నాయి. అయితే వారందరూ ఏకగ్రీవంగా ఒక శుభప్రదమైన మాట చెప్పారు. సుగ్రీవ ప్రభు, మనం నిరాశ చెందాల్సిన పనిలేదు. మూడు దిక్కులను మేము క్షుణ్ణంగా శోధించాం. సీతమ్మ జాడ దొరకనేలేదు. కాని దక్షిణ దిశగా వెళ్లినవాడు సామాన్యుడు కాదు. బుద్ధిశాలి, శక్తిశాలి అయిన హనుమంతుడు. ఆయన కార్యదక్షుడు, కారణజన్ముడు. హనుమ జానకీదేవిని చూసి ఆమె యోగక్షేమాలు తెలుసుకుని వస్తాడు అని దృఢ విశ్వాసంతో పలికారు. దక్షిణ దిశగా వెళ్లిన హనుమ అంగదాదులు వింధ్యపర్వత గుహలలో, అక్కడి లోయలలో వెదకి ముందుకు కదిలారు. కనిపించిన ప్రతి అడవిని, చెట్టుని, పుట్టను అన్వేషిస్తూ ఎక్కడ ఏమి దొరికితే అవి తిని ఆకలి తీర్చుకుంటున్నారు. ఇంకొంత ముందుకు వెళ్ళగా అక్కడంతా నిర్జనంగా ఉంది. పక్షుల కిలకిలారావాలు లేవు. ఎండుటాకులపై నడిచే వన్యమృగాల అలికిడి లేదు. గలగల సాగే సెలయేరు సవ్వడి అసలే లేదు. కొంచెం ముందుకు వెళితే అక్కడ సరోవరాలు, వాటి పక్కన వృక్షాలు కనిపించాయి. విరబూసిన పువ్వులున్నా ఒక్క తుమ్మెద కూడా లేదక్కడ. అక్కడే కండు మహర్షి ఆశ్రమం ఉన్నది. నూతన యవనంలో ఉన్న ఆయన కుమారుడు మరణించగా పుత్రశోకంతో ఈ వనంపై కోపించాడు. ఇక్కడ జీవకోటి ఉండదని శపించాడు. అది దాటగానే భీకర ఆకారంతో ఒక రాక్షసుడు తారసపడ్డాడు. వాడిని రావణుడని అంగదుడు భ్రమపడ్డాడు. ఒకే ఒక్క పిడికిలి పోటుతో వాడి రొమ్ము బద్దలగొట్టాడు. అంగదుడు తన సహచరులతో, ఇంతవరకు అన్నీ వెతికాం, కాని ఫలితం లేకపోయింది. గడువు పూర్తి కావస్తోంది. ఇక మనం మరింత ఉత్సాహంతో అన్వేషణ కొనసాగించాలి. నిద్రాహారాలకు స్వస్తి చెప్పాలి. కార్యశీలులకు నిరుత్సాహం, నిస్పృహ కూడదు అన్నాడు.
ఒక పర్వత శిఖరం ఎక్కి చుట్టూ కలయి చూశాడు. ఏమాత్రం ప్రయోజనం లేకపోయింది. దప్పిక తీర్చుకోవడానికి నీటి చలమకై వెతుకుతూ ఉండగా ఒక సొరంగం కనిపించింది. ఆ గుహ ముఖం చెట్లతో పొదలతో పూర్తిగా కమ్ముకుపోయి ఉన్నది. ఆ బెల్ల నుంచి బయటకు వస్తూ కొన్ని నీటి పిట్టలు కనిపించాయి. తప్పక దీని లోపల జలాశయం ఉండి ఉంటుంది అని అందరూ లోపలికి నడిచారు. అందులో సింహాలు పులులు విశ్రాంతి తీసుకుంటున్నాయి. ఇంకో 4 అడుగులు వేసేసరికి కారు చీకటి. పదిలంగా ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని నడవగా లోపల ఏదో ఒక అద్భుతమైన కాంతిపుంజం కానవచ్చింది. ఆ వెలుగు సాయంతో నడవగా సువిశాలమైన మైదానం వెలుగులు విరజిమ్ముతూ ఉన్నది. స్వర్ణమణిమయ కాంతులతో లతలు చెట్లు కనిపించాయి. స్వచ్ఛమైన నీరు నిండిన సరోవరం, దానిపై బంగారు కాంతులు ఇనుతూ కమలాలు ఉన్నాయి. రత్న వైఢూర్యాలు తాపడం చేసిన గోడలు రంగురంగుల కాంతులు వెదజల్లుతూ ఉన్నాయి. ఆహ్లాదభరితమైన చందన అగరు పరిమళాలు పవిత్ర వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. హనుమదాదులు అక్కడ మనుషుల జాడకై చూస్తూ ఉండగా ఒక తిన్నెపై వయస్సు మళ్లిన తపస్విని కనిపించింది. ఆమె సూర్యతేజంతో వెలిగిపోతోంది. హనుమంతుడు ఆమె దగ్గరగా వెళ్లి నమస్కరించి, తల్లి, మీరెవరు? ఈ బిలం చిత్రంగా ఉంది. ఇక్కడ మీరు ఎందుకలా ఉంటున్నారు? నాకు తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అన్నాడు. మేరుసావర్ణ పుత్రికైన స్వయంప్రభ తన గురించి చెప్పడం ప్రారంభించింది. హనుమంతుడు, అంగదుడు, మిగిలిన వానర భల్లూక సేనలు వినయంగా చేతులు కట్టుకుని ఆమె ఎదురుగా నిలబడ్డారు. స్వయంప్రభ హనుమంతుడికి తన కథ చెప్పింది. నాయనా, విశ్వకర్మ మయుడి పేరు వినే ఉంటావు. ఆ దానవుడు ఎన్నో సంవత్సరాలు దీక్షగా శ్రమించి దీనిని నిర్మించాడు. ఈ గుహ, దీని పరిసరాలు ఇంత కళాత్మకంగా రూపుదిద్దుకోవడానికి వెనుక విశ్వకర్మ తపస్సు ఉంది. అయితే ఆ సమయంలో మయుడు హేమ అనే అప్సరసను మోహించాడు. ఆమెతో సుఖభోగాలు అనుభవించాడు. ఆ సంగతి దేవేంద్రుని దృష్టికి వెళ్ళింది. ఇంద్రుడు కోపోద్రిక్తుడై తన వజ్రాయుధంతో విశ్వకర్మను వధించాడు. హేమ బ్రహ్మను ఆశ్రయించగా ఆయన ఈ మహాప్రాసాదాన్ని, ఇందులోని భోగభాగ్యాలను ఆమెకు అనుగ్రహించాడు. ఇప్పుడు దీని అధిపతి హేమ. నేను మేరుసావర్ణి మహర్షి కుమార్తెను. నా పేరు స్వయంప్రభ. అప్సరస హేమ నా ప్రాణనేస్తం. హేమ సమస్త కళల్లో కోవిదురాలు. నృత్యగాన వాద్య విద్యలలో ఆమెకు ఆమె సాటి. హేమ తరచుగా గుహ వదిలి విహారానికి వెళుతూ వస్తూ ఉంటుంది. నేను మాత్రం ఎటూ కదలను. ఈ భవనాన్ని, పరిసరాలను, క్రీడా స్థలాలను, వనాలను కనిపెట్టుకుని ఉంటాను. ఇది నా కథ.
ఇంతకు వానర వీరుల్లా కనిపిస్తున్న నీవెవరు? అభేద్యమైన ఈ అరణ్యంలోకి ఎలా వచ్చావు? దుస్సాధ్యమైన ఈ బిలంలోకి ఎలా రాగలిగావు? ఇంత దూరం వచ్చావంటే నువ్వు సామాన్యుడివి కావు. నీ వాలకం చూస్తుంటే బాగా అలసిపోయినట్లున్నావు. ఇవిగో ముందు ఈ ఫలాలు భుజించి స్వాదుజలాలు తాగండి అంటూ స్వయంప్రభ అతిథి సత్కారాలు చేసింది. వాటిని హనుమంతుడు ఆస్వాదించి సేదదీరి తన గురించి ఆమెకు వివరించాడు. అమ్మా, దశరథరాజు కొడుకు రాముడు. ఆయన తండ్రి మాటకు కట్టుబడి భార్య జానకితో, తమ్ముడు లక్ష్మణునితో అడవులకు వచ్చాడు. దండకారణ్యంలో ఉండగా జానకిని ఒక రాక్షసుడు అపహరించుకుని వెళ్ళాడు. ఆ రాక్షసుడు లంకాధిపతి రావణుడని తెలిసింది. మా ప్రభువు సుగ్రీవుడు, కిష్కింధకు రాజు. రాముడు మా రాజుతో స్నేహం చేశాడు. సుగ్రీవాజ్ఞ మేరకు మేమంతా తలొక దిక్కుకు బయలుదేరి జానకి జాడ కోసం వెతుకుతున్నాం. మేము ఈ దిక్కుకి వచ్చాం. మా రాజు మాకు ఇచ్చిన గడువు దాటిపోతున్నదంటే గుండెల్లో ఏనుగులు పరిగెత్తుతున్నాయి. తల్లి, ఈ గుహ నుంచి మేము సురక్షితంగా బయటపడే మార్గం చెప్పు. జానకీమాత జాడ తెలుసుకునే ఉపాయం కూడా చెప్పు అని ప్రాధేయపడ్డాడు హనుమంతుడు. ఆ మాటలకు స్వయంప్రభ చిరునవ్వు నవ్వి, నిజానికి ఈ బిలంలో అడుగుపెట్టిన వారెవరూ ఇంతవరకు ప్రాణాలతో బయటపడలేదు. మీరు ఒక మంచి పని కోసం తిరుగుతున్నారు కనుక నేను చేతనైన సాయం చేస్తాను. ఒక్కసారి అందరూ కళ్ళు మూసుకోండి అన్నది. వారు ఆమెకు నమస్కరించి కళ్ళు మూసుకున్నారు. కళ్లు తెరిచేసరికి ఎగిసిపడే కెరటాల ముందు నిలబడి ఉన్నారు హనుమంతాది కపివీరులు. అక్కడ ఉత్తుంగ తరంగాలు చేస్తున్న భీకర ఘోషను విని సముద్రాన్ని చూసి వారంతా నివ్వెరపోయారు. కాస్త తేరుకున్న తరువాత అంగదుడు అక్కడ ఉన్న పెద్దలందరినీ పరికించి చూస్తూ, మన రాజు సుగ్రీవుడిచ్చిన గడువు దాటిపోయింది. సుగ్రీవాజ్ఞ ఎంతటి బలమైనదో మనందరికీ తెలుసు. ఆయన సహజంగానే తీవ్ర స్వభావి. దానికి తోడు రాజ్యం కూడా చేతికి వచ్చింది. పైగా ఇది రామకార్యం. ఇంతవరకు మనం సీతమ్మ జాడ తెలుసుకోలేదు. ఈ స్థితిలో మనం కిష్కింధకు వెళ్లి రాజదండనతో మరణించడం కంటే ఇక్కడ మనకై మనం ప్రాణత్యాగం చేయడం శ్రేయస్కరం. నేను యువరాజునైనా నా మీద ఆయనకు ప్రేమాభిమానాలు ఉండవు. రామచంద్రుని మాటకు విలువ ఇచ్చి నాకు ఈ పదవీ భిక్ష పెట్టాడు అన్నాడు. అందరూ సాలోచనగా తలలు పంకించారు. ఏ విధంగా చూసినా మరణమే మనకు శరణ్యం. శిక్షగా చావుని ఆహ్వానించడం కంటే ఐచ్ఛికంగా కడతేర్చుకోవడమే మేలు అనే నిర్ణయానికి వచ్చారు వారంతా. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.